చెప్పు, ఏమనిపిస్తుంది స్వామి?
ఏమనిపించలే, మంచిగా ఈజీగానే ఉంది. ఎట్లయినా కత్తి సాంగ్.
అవునా? ఏమనిపిస్తుంది?
కత్తి సాంగ్ కదా, ఇక నాకు అలవాటే ఇక.
అవునా? అంటే ఎనర్జీ ఉండాలిగా. కత్తి సామ అయితేంది, ఏ సామ అయితేంది.
వదిలేసేసాం.
ఏమంటావు?
నాకు కొంచెం కష్టంగా ఉంటుంది ఎక్కాక అంతే.
పెట్టాలా ఇది? ఇది చూడు. చలో.
పోదు, అయిపోతే మళ్ళీ లేట్ అవుతుంది దర్శనం. స్పీడ్కి వెళ్ళాలి, మళ్ళీ మిస్ అయిపోతుంది. ఈ వీక్ మస్తు మంచిగా
చెప్పు, ఎట్లా అనిపిస్తుంది మరి అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తుంటే?
మస్తు హ్యాపీ ఉంది.
హ్యాపీగా ఉందా? ఓకే, చాలా హ్యాపీగా ఉందా? కొంచెమా? అందరు
ట్యాగ్ ఉంటుంది అని నాకు నచ్చదు దాంట్లో.
ఏం స్వామి?
ట్యాగ్ కట్టకపోతే బాగుంది.
ఎందుకు స్వామి?
నాకు నచ్చేస్తాను, టైట్ పెడతారు.
టైట్ కడతారని నచ్చదా?
అసలు ట్యాగ్ నా చేతిలో ఒక్క పేపర్ కూడా ఉంటుంది, అంత కోపం వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఎన్నోసారి శబరికి?
రెండోసారి
ఎట్లా అనిపిస్తుంది మరి ఫీలింగ్స్? స్వామి శరణం.
ఫస్ట్ పైనకి మళ్ళీ బ్యాటరీ లాస్ అయిపోతా, మళ్ళీ నింపుకోవాలి.
పూజలు అన్నీ అటెండ్ అయినావా ఈసారి?
ఆహా, అవసరం అర్థం కాలే ఈ స్కూల్ వల్ల.
ఎందుకు? ఎందుకు? స్కూల్ వల్లనా? బాగా చదువుకోవాలి కదా సమ్మర్. అయ్యప్పకు అదే ఇష్టం కదా, చదువుతూనే ఇష్టం కదా అయ్యప్పకు.
చదువుతా. ఇది అంత జాడబండలాగా ఉంది ఎక్కడికి, ఇంకా ఫోర్స్ పెట్టాలి.
ఎనర్జీ ఉండాలి, అయ్యప్పని తలుసుకోవాలి, పైకి వెళ్ళిపోవాలి,
వెళ్ళిపోతా.
అంతేనా? స్వామి శరణం అని శరణం చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. స్వామియే స్వామియే.
క్షమయప్ప క్షమయప్ప.
ఇంకో కత్తి కూడా చెప్పు స్వామి, ఇంకా నీ ఫీలింగ్స్ చెప్పు.
నాకు పంబలో అందులో స్నానం చేస్తుంటే కాలుకి ముళ్ళు గుచ్చుకుంది, నడవడానికి వస్తుంది.
ఓకే, ఎట్లా మరి? ముళ్ళు గుచ్చుకుందా?
తీసేసిన ముళ్ళు.
ఎన్నోసారి మరి నువ్వెన్నోసారి చెప్పవు అందరికీ?
కత్తి కత్తే కదా స్వామి.
సెకండా? ఇంకా నడుస్తుంటే ఎట్లుంది?
ముళ్ళు నొప్పి వస్తుంది.
అవునా?
ముందుకు వెళ్ళిపోతే అయిపోతుంది.
అయ్యప్ప స్వామి అంటే ఎందుకు ఇష్టం?
ఎందుకు ఇష్టం? అయ్యప్ప స్వామి ఎందుకు ఇష్టం అంటే ఇష్టం.
ఎందుకు?
అన్నీ ఇస్తాడు మనకి కాబట్టి ఇష్టం.
అంతేనా? అది పిల్లలు కొంచెం ఎనర్జీ ఎట్లుంటుందంటే పాటలు ఉంటుంది కదా, కరిమల ఎక్కుతుంటే
జర్నీ ఎనర్జీ లాస్ అయిపోతున్నా.
బ్యాటరీ ఎక్కడ నింపుకోవాలి?
కళ్ళు చీకట్లు గమ్మెనయ్యప్ప. పిల్లలకు ఎనర్జీ మెల్లి మెల్లిగా డౌన్ అవుతుంది. మామూలుగా ఉంటుందా మరి అయ్యప్ప స్వామి దీక్ష అంటే?
వాటర్ మిలన్ తింటే మళ్ళీ ఛార్జ్ చేసుకోవచ్చు.
ఎట్లుంటుంది? ఖతర్నాక్ అంటారు. స్వామి శరణం అయ్యప్ప. గుట్ట ఎక్కుతుంటే కళ్ళు చీకట్లు గమ్మెనయ్యప్ప, మా కాళ్ళేమో గదలపాయనయ్యప్ప. అంతేగా స్వామి, అంతే స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. వెనకకైపోయాడు చిన్న స్వామి. ఎక్కడా స్వామి? దా. ఏమైంది చెప్పు, ఎట్లుంది? ఏమనిపిస్తుంది?
3.2
చెప్పు,
నడుచుకుంటా పోతే
ఏమనిపిస్తుంది?
చెప్పాలి.
చెప్పు స్వామి.
మైకి
ఏ వదలొద్దు బేటా, బట్టే పట్టుకో.
ఫ్రెండ్స్, మనకి 3.2 కిలోమీటర్స్ ఉంది శబరికి.
శబరి 7 7
నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా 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 దూరంగా ఉంది.
సన్నిధానం 7 కిలోమీటర్స్.
3.2 కిలోమీటర్స్ అక్కడ రాసింది బోర్డు మీద.
7 అవునా? అది చూసినావా? ఓకే, చెప్పు ఇంకా.
ఇక్కడ అంతా స్లిప్పింగ్ లాగానే ఉంది. ఏంటది?
అక్తపింజర్ అంట స్వామి. సాయి అక్తపింజర్ అంట.
పీల్చుకుంటాయి రక్తాలు. ఇక స్వామి కాసేపు ఆగుతా నేను.
ముందు ఆగుదాం,
కొండ ఇంకెంత ఉంది, జారుతున్నా నేను.
ఇంకా స్లో వెళ్ళిపోదాం స్వామి, స్లోగా.
ఇది తీసేస్తా, నచ్చుతుంది నాకు.
గది ఉంటేనే నీకు
చేయికి తిమ్మిరెక్కుతుంది,
మేము ఎక్కుతూనే ఉండాలి, ఏడుంటాం కాదు.
నడు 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 అయిపో నడు.
తిమ్మిరెక్కుతుంది స్వామి.
ఈ ఒక్క స్టాప్ తీసుకోకుండా పోయినాం అనుకో తప్పుడు పోతాం.
ఇది ఒక్కటి అయిపోయింది అనుకో, పైకి వెళ్ళిపోతాం స్వామి. మెయిన్ ఇదే. నడు, ఆపే. ఇట్లా చేసి పైకి అయితే వచ్చినాం. మీ బోర్డు చూడొచ్చు, నీలిమల కొండ. నీలిమల కొండకి వెళ్ళేటువంటి ప్రయత్నంలో మనం ఉన్నాం. స్వామి శరణం అయ్యప్ప. ఇక అక్కడి నుంచి మన ప్రయాణం మొదలుగా చూడు. ఓకే,
ఒకసారి బురద పెడుతుంది.
ఎత్తుకోవాలా నేను?
వద్దు వద్దు.
దా పక్కకు రా, పక్కకు రా.
నడు, మెల్లనాడు మెల్లనాడు. గుత్తి దగ్గరకు వచ్చినాం. మా స్వామి నాకు తగ్గట్టు మా స్వామి మోపోయిండు. శరణ్ గుత్తి దగ్గరకు వచ్చినాం. కన్యస్వాములందరూ కూడా ఈ యొక్క శరణ్ గుత్తి దగ్గర మొట్టమొదట వేసుకున్నప్పుడు ఏదైతే బాణం ఉంటుందో అక్కడ గుచ్చడం జరుగుతుంది. అవి అట్లా గుచ్చి శరణ్ గుత్తిలో అక్కడ గుచ్చడం, శరణ్ అంటే బాణం, బాణం అక్కడ గుచ్చి కొబ్బరికాయను కొట్టి అక్కడ మొక్కుకొని ఆ రకంగా అట్లా ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. శబరి పీఠంకి మనం వెళ్ళేటువంటి మార్గం శబరి పీఠము. ఒకసారి ముందుకు చూడొచ్చు. ఇప్పటి వరకు వచ్చినటువంటి కొండలను చూసినారు కదా, ఎక్కుతుంటే ఒక థ్రిల్లు. లైఫ్లో శబరి యాత్ర చేయాలి. శబరి యాత్ర చేస్తే ఆ యాత్రకు పైన
ఏమైంది ఇదేనా? పైన మనకు కావాల్సింది ఇది.
ఓకే ఓకే.
నడవానికి. పైన అయితే ఎట్లయినా వెళ్ళొచ్చు విఐపి దర్శనం లేకుండా. ఇది ఒక్కటి కావాలి. అలా
ఏమైంది ఏమైనా నడుము మీరు వస్తే.
మేము మెల్లమెల్లగా వస్తాం, ఎందుకంటే బ్యాటరీ డౌన్ అవుతుంది. అలా డోలే డోలే డోలే.
అయ్యప్ప స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. భక్తుகளுடைய கனிவான கவனத்திற்கு பகவான் ஐயப்ப சுவாமியினுடைய தரிசனம் செய்த பக்தர்கள் சன்னிதானத்தில் ஆங்காங்கே கூட்டம் கூடி நிற்காமல் பிரசாதங்களை வாங்கிக் கொண்டு பம்பைக்கு திரும்ப வேண்டுமாய் கேட்டுக் கொள்ளப்படுகிறது. கவனிக்கவும், பக்தர்களின் கூட்டம்.